హాయ్ ఫ్రెండ్స్, నారియాడు బాధలు జడుపుతున్నాడు చూడండి. బాగా ఎగిలే. లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాధలు జడిపినాం.
హలో ఫ్రెండ్స్, శివ బాధలు జడుపుతున్నాం మిరపచేను. మీరు కూడా అటు చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకునండి ఫ్రెండ్స్. మాది జాలవాడి. చూడండి ఫ్రెండ్స్, వంద నుంచి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కూలోళ్ళు ఫ్రెండ్స్, పూలు తెంపుతున్నారు ఫ్రెండ్స్. సీడి ఇదిగో మా అన్న.